బోదె పత్తి లేదా ఎత్తుపత్తి అనేది చాలా వరకు చిన్నగా ఉన్నప్పుడు వరిగిపోవడము, కింద పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికి కారణం వచ్చేసి మనం గింజలు పెట్టేటప్పుడు పైకని పెడతాం కదా, లోతులో పెట్టము. సపోజ్ చూడొచ్చు, మూడు చెట్లు వరిగి ఉన్నది కదా, దీనికి ఎగ్జాంపుల్ లెక్క చూపిస్తున్నా. ఇది మనం ఫస్ట్ ఏం చేస్తాం, ఇట్లా బోదె గుంజుతాం, అంటే ఇట్లా గుంజుతాం కదా గడ్డ లెక్క. గుంచినాక మరి లోతు పెట్టకుండా మనం కొద్దిపాటి లోతు, అంటే గింత లోతు పెడతాం అన్నమాట. ఇంచు అనుకుంటే ఇంచులో సగమే పెడతాము. ఇట్లా పెట్టినప్పుడు ఏమవుతుందంటే గింజ దీన్ని వచ్చి మొలిసి వాటి వేరు వ్యవస్థ అనేది అనుకున్న రేంజ్లో కింద స్ప్రెడ్ కాదు, వ్యాపించదు. దానివల్ల అనేది పట్టు తక్కువ ఉండి చెట్టుకి కింద పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక సైజు వచ్చేసరికి సపోజ్ చెట్టు సైజు ఉన్నది, దీనికి బరాబర్ వేరు వ్యవస్థ ఉంటే ఈ బరువు తట్టుకునేంత వరకు ఉంటే ఏం కాదు. లేదనుకున్నట్లయితే చెట్టు అనేది కింద పడిపోతూ ఉంటుంది. పెద్దగా అయినాక ఏమవుతుందంటే చెట్టు పెరిగే కొద్దీ వేరు వ్యవస్థ కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి భూమికి ఉన్న పట్టు సాధించుకొని కింద పడకుండా గట్టిగా ఉంటుంది అనమాట, అడ్డం పడకుండా ఉంటుంది. కాబట్టి చిన్నగా ఉన్నప్పుడు కామన్గా ఇవి నార్మల్గా మన మిరప చెట్లు పడ్డట్టు పడడం జరుగుతూ ఉన్నది. కాబట్టి దాని గురించి పెద్ద భయపడాల్సిన అవసరం ఏం లేదు. కింద పడినప్పుడు మనం లేపుకోవాలి జాగ్రత్తగా. ఇవి గాలికి లోపల ఏమైనా మన ఆవులు గిట్ల తిరిగిన ఆవులకి, మనుషుల వాటికి, లేదంటే వాటి బరువు కూడా కింద వరిగిపోవడం అని పడిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడవచ్చు, ఇది వరిగిపోయింది. సో ఇలా మనం దగ్గర తీసుకోవడమే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ చెట్లు కింద పడిపోయినాక సూర్యుడు ఎటువైపు ఉంటే వీటి ఉన్నాయి కదా ఆకులు, అటువైపు తిరిగిపోవడం అనేది చెట్లకు ఉన్న సహజ లక్షణం అన్నమాట. అది వాటి ఆహారం కోసం కానీ వాటికి సంబంధించిన బాడీ యాక్టివిటీస్ కోసం, మన మనుషులు లెక్కనే వాటి కూడా సూర్యుడు లైట్ కావాలి కాబట్టి కింద పడ్డ చెట్లు కింద ఇట్లా అడ్డంగా పోకుండా నిలువుగా వస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది కింద పడ్డ కదా, ఇంతసేపు కింద ఉండే ఇప్పుడు చూడవచ్చు ఇది వంకరగా ఉంది. ఇట్లా వంకరగా తర్వాత మళ్ళీ చక్కగా అయితే ఆటోమేటిక్గా సూర్యుడు లైట్ని బట్టి ఇట్లా చక్కగా అవుతూ ఉంటుంది మెల్లమెల్లగా. సో అదనమాట. అందుకని చెట్లు కింద పడ్డా వంకరగా ఉంటాయి. దీనికి సంబంధించి పత్తిలో మెయిన్గా చిన్నగా ఉన్నప్పటి నుంచి మనం మామూలు మందు వాడతాం కదా, ఆ మందులతో పాటు వేరు వ్యవస్థ పెరిగేలాగా కూడా కొన్ని మందులు ఉంటాయి. అవి మన డిఏపి కానీ ఈ 3-19 అని అంటాం కదా, అంటే యూరియా 20 అంటే ఎన్పీకే ఉంటాం కదా, నైట్రోజన్ ఫాస్ఫరస్ పొటాషియం అని. ఇవి నైట్రోజన్ ఎదగడానికి, పొటాషియం అనేది వేరు వ్యవస్థకి, ఫాస్ఫరస్ అనేది వేరు వ్యవస్థను మళ్ళీ వీటికి సంబంధించిన ప్రాపర్ గ్రోత్ను, ఫ్లవర్స్ వీటికి పనికి వస్తూ ఉంటుంది. ఇలా వేరు వ్యవస్థ పనికి వచ్చే మందులు ఉంటాయి. డిఏపి, యూరియా 20 3-19 లేదంటే ఈ సిఎంఎస్, ఇవి కూడా చిన్నప్పటి నుంచే వాడుకోవడం అనేది స్టార్ట్ చేయాలి. ఎందుకంటే వీటి వల్ల వాటి వేరు వ్యవస్థ పెరగడం, చెట్లు కూడా సరిగా పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే చిన్నగా ఉన్నప్పుడు ఇండ్లు కట్టేటప్పుడు కింద పిల్లర్లే గట్టిగా ఉండాలనుకుంటాం కదా, అలా అన్నమాట. వేరు వ్యవస్థ కూడా గట్టిగా ఉంటేనే చక్కగా అవుతుంది. ఇంకొకటి, బాగా గడ్డి ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు చెట్లు పడవు, గడ్డి తీసిన తర్వాత కింద పడతా ఉంటుంది. అది గడ్డి తీయడం వల్ల పడ్డది అనుకుంటాము, అది కాదు. గడ్డి అనేది చెట్లకు సపోర్టివ్ లెక్క ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించి వాటి గ్రిప్ వస్తుంది ఎంతో కొంతవరకు. గట్టి గాలి వచ్చినా ఏమో వచ్చినా వాటి గడ్డి ఉంది కదా, గాలి వచ్చినా చెట్లకి ఏం కాకుండా ఎఫెక్ట్ చూపించకుండా ఉంటుంది కాబట్టి అలా గట్టిగా ఉంటుంది గడ్డి ఉన్నంత వరకు. గడ్డి తీసేసరికి ఆ బరువు అంతా గాలి కానీ మనుషుల బరువు మొత్తం చెట్ల మీద పడేసరికి గడ్డి తీయగానే కింద పడిపోతూ ఉంటుంది. ఇది ఒక ఎగ్జాంపుల్. కాబట్టి మనకు ఓపిక ఉందనుకుంటే మళ్ళీ దీంట్లో బోధ అంటే ఎత్తు తోలుకోవడం బెటర్, రేకు లాంటి పార రేకు లాంటివి, లేదంటే చెట్లు సరి చేసుకొని కొంతసేపు వెయిట్ చేయాలన్నమాట.